మొన్న కల్తీ నెయ్యి భాగోతం, నిన్న పరకామణి చోరీ వ్యవహారం, ఇప్పుడేమో పట్టు వస్త్రం పేరుతో భారీ కుంభకోణం. కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల వెంకటేశ్వర స్వామి సన్నిధిలో వరుస స్కామ్లు వెలుగు చూస్తూ ఉండడం ఆందోళన కలిగిస్తోంది. దశాబ్ద కాలం నుంచి ఈ స్కామ్ జరుగుతున్నట్లు ఆరోపణలు రావడం ఇటు భక్తులను కలవరపెడుతోంది. దీని వెనుక ఎవరున్నారు? పట్టు దగాకి కారకులెవరు? తిరుమల విషయంలో వివాదాలు ఆగడం లేదు. దైవ సన్నిధిలో అడ్డు అదుపు లేకుండా అక్రమాలకు పాల్పడుతున్నారు. తిరుమల లడ్డూ వివాదం మొదలుకొని పరకామణి చోరీ వరకు వైఫల్యాలు బయటపడుతూనే ఉన్నాయి. తాజాగా పట్టు శాలువాలు బదులు పాలిస్టర్ శాలువాలు అందించి కోట్లాది రూపాయలు పక్కదారి పట్టించారని విజిలెన్స్ విచారణలో వెలుగులోకి వచ్చింది. కోట్లాది రూపాయలు అలా పక్కదారి పట్టించారని తేలింది. దీంతో టీటీడీ ట్రస్ట్ బోర్డు అత్యవసరంగా సమావేశం నిర్వహించింది. ఆ శాలువాలకు సంబంధించి టెండర్లను రద్దు చేసింది. దీంతో మరో వివాదం ఇప్పుడు తెరపైకి వచ్చినట్లయింది. ఇప్పటికే లడ్డూ తయారీలో నెయ్యి కల్తీ జరిగింది అనే దానిపై ప్రత్యేక బృందం దర్యాప్తు చేస్తోంది. పరకామణి చోరీ కేసులో సైతం అప్పటి పెద్ద పాత్ర ఉందన్న అనుమానంతో విచారణ జరుగుతోంది. ఇప్పుడు శాలువాలకు సంబంధించిన వివాదం హాట్ టాపిక్ అవుతోంది. ఇది కూడా సంచలనాలకు కేంద్ర బిందువు కానుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. సాధారణంగా తిరుమల దర్శనానికి వచ్చే వీఐపీలకు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందించడం ఆనవాయితీ. ఈ క్రమంలో ఆశీర్వచనాలు అందించే సమయంలో శాల్వాలు కప్పుతూ ఉంటారు. ఇవి పూర్తిగా పట్టు వస్త్రాలు. కానీ గత కొన్నేళ్లుగా ఇలా కప్పుతున్న శాల్వాలు పట్టు వస్త్రాలు కాదని, పూర్తిగా పాలిస్టర్ వస్త్రాలని విజిలెన్స్ విచారణలో తేలింది. గత కొన్ని సంవత్సరాలుగా ఇలా పట్టు వస్త్రాల బదులు పాలిస్టర్ వాడుతున్నట్లు విజిలెన్స్ బృందం గుర్తించింది. అదే విషయాన్ని టీటీడీ పాలక వర్గానికి నివేదించింది. దీంతో టీటీడీ అత్యవసర సమావేశం నిర్వహించి టెండర్లను రద్దు చేసింది. ఒక్కో శాలువా పద్నాలుగు వందల రూపాయలకు నిర్ధారిస్తూ దాదాపు పదిహేను వేల శాలువాలకు టెండర్లు దక్కించుకుంది నగరికి చెందిన ఓ సంస్థ. దాదాపు యాభై నాలుగు వేల కోట్ల రూపాయలకు పైగా ఈ టెండర్లు ఖరారయ్యాయి. అయితే కనీస స్థాయిలో సైతం శాలువాలో పట్టు శాతం లేదు. పూర్తిగా పాలిస్టర్ గా ఉంది. దానిపై పట్టు వస్త్రం అని హోలోగ్రామ్ కూడా లేదు. గత ఐదేళ్లలో ఈ దందా సాగిందని అంటున్నారు. అయితే తిరుమలలో ఎలాంటి వివాదం బయటపడుతున్నా దాని వెనుక వైసీపీ పాత్ర ఉందని అంటున్నారు. ఇది గనుక నిజమైతే ఆ పార్టీకి భారీ డ్యామేజ్ చేస్తోంది.
తిరుమల లడ్డూ కల్తీ, పరకామణి చోరీ కేసులో వైసీపీ ప్రముఖుల ప్రమేయం ఉన్నట్లు అనేక అంశాలు వెలుగులోకొచ్చాయి. అయితే ఇప్పుడు పట్టు శాలువాల పేరిట కోట్లాది రూపాయల గోల్మాల్ జరిగిందని వెలుగు చూడడం సైతం వైసీపీలో ఆందోళనకు కారణమవుతోంది. ఇప్పటికే తిరుమల వ్యవహారాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై చెడ్డ పేరు వచ్చింది. హిందూ సమాజంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దోషిగా నిలబడింది. ఇప్పుడు సరికొత్త ఈ వివాదం పార్టీ మెడకు చుట్టుకోవడం ఖాయమని వైసీపీ శ్రేణులు ఆందోళన చెందుతున్నారు.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.